అత్యంత ప్రశాంతమైన తిరుపతి నగరంలో కూటమి ప్రభుత్వ దౌర్జన్యాలు ఏ స్థాయిలోకి వెళ్ళాయి అనటానికి ఈ రోజున మా కార్పొరేటర్ అనిల్ని, వాళ్ళ అమ్మని, వాళ్ళ సోదరిని విచక్షణారహితంగా వాళ్ళ మీద దాడి చేసి మా అనిల్ని చంపటానికి కత్తులు కటార్లతో దాడి చేసి అతనికి తీవ్రమైనటువంటి గాయాలు చేశారు. ఆశ్చర్యంగా ఉంది. మేము అధికారంలో ఉన్నాం. ప్రత్యర్థుల మీద రాజకీయపరమైనటువంటి మాటలు తప్ప ఏ రోజు కూడా భౌతిక దాడులు జరగల. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత ఈ పదకొండు నెలల కాలంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అనేక మంది కార్యకర్తల మీద దాడులు చేయటం జరిగింది. డిప్యూటీ మేయర్ ఎన్నికలప్పుడు బరితెగించి సాక్షాత్తు ఎంపీ మేయర్ అని కూడా చూడకుండా, ఎమ్మెల్సీ అని చూడకుండా వాళ్ళ మీద, మా కార్పొరేటర్ల మీద దౌర్జన్యాలు చేసి తిరుపతికే మాయని మచ్చ తెచ్చిన్నారు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. ఈ రోజున కార్పొరేటర్ అనిల్ పట్ల వాళ్ళు చేసినటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీస్ శాఖ మీద నాకు నమ్మకం ఉన్నది. అనిల్ మీద జరిగినటువంటి దాడి అటెంప్ట్ మర్డర్, అతన్ని చంపటానికే ఈ రకమైనటువంటి దాడి చేయటం జరిగింది. ఖచ్చితంగా త్రీ not seven book చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. నాకు పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో, పోలీస్ వ్యవస్థ మీద ఉన్నటువంటి గౌరవంతో, ఓ మంచి ఎస్పీ ఉన్నాడు అన్నటువంటి నమ్మకంతో బాధితునికి సరైనటువంటి న్యాయం జరుగుతుంది అన్న విశ్వాసం ఉన్నది. ఆ విశ్వాసానికి భంగం కలిగించేటట్టుగా ఒత్తిళ్లకు గురైతే ఖచ్చితంగా మేము రోడ్ల మీదకి వచ్చి ఆందోళనలు చేయవలసినటువంటి దుస్థితిని తెచ్చుకోవద్దని నేను డిమాండ్ చేస్తున్నా. ఇంత దారుణమా, ఇంత అరాచకమా? ఒక కుర్రవాణ్ణి, వాళ్ళ తల్లిని, వాళ్ళ సోదరిని దాదాపు యాభై మంది వచ్చి దాడి చేసి ఈ రకంగా తిరుపతిలో ఏనాడు కూడా రాజకీయపరమైనటువంటి దాడులు ఇంతవరకు జరగనే లేదు. ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాజకీయపరమైనటువంటి దాడులు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా భయోత్పాతానికి గురి చేయాలని అనుకుంటే అది మీ భ్రమ తప్ప మరొకటి కాదు. మీరు ఎంతగా మా మీద దాడి చేస్తే మేము అంత ఎక్కువగా ప్రతిఘటిస్తామన్నటువంటి విషయాన్ని గుర్తు తెచ్చుకోవాలా. ఈరోజు బహుశా ఈ శాసనసభ్యునికి ఈ తిరుపతి శాసనసభ్యునికి జన్మదినము అని విన్నా నేను. బహుశా ఆ జన్మదిన కానుకగా మా కార్పొరేటర్ మీద రక్తగాయాలతో ఆయనకు అర్పించినట్టుగా అనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన, జనసేనకు సంబంధించినటువంటి నాయకులు జన్మదిన శుభాకాంక్షలు అనిల్ మీద దాడి చేయటం ద్వారా తెలిపినట్టుగా అనిపిస్తున్నది. ఇది పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. బాధితులకు న్యాయం జరగకపోతే పెద్ద ఎత్తున ప్రతిఘటన తప్పదు అని హెచ్చరిస్తున్నాం.